రెండోది లంబాడీల ఆత్మగౌరవం. ఈ రెండింటి మధ్యనే ఇవాళ యుద్ధం మొదలైంది. ఆదివాసులమంటే ధర్మయుద్ధం అని మంచిగానే ప్రకటించినాం. ఎందుకంటే 50 ఏళ్ళుగా గోసపడతానం కాబట్టి ధర్మం కోసం పోరాటం చేస్తాను. మరి లంబాడీలు ఆత్మగౌరవం అంటే 50 ఏళ్ళుగా మనల్ని ముంచాల్సిన కాడికి ముంచిండ్రు, తినాల్సిన కాడికి తిన్నారు, మన గూడాలన్నింటినీ ఖాళీ చేసిండ్రు. ఆదివాసీలు ఆగం చేసి వాళ్ళ ఆత్మగౌరవాన్ని మాట్లాడతారంటే కొంచెమన్నా ఇంగిత జ్ఞానం ఉండాలి. నువ్వు పెట్టిన టైటిల్లనే నిజాయితీ లేదురా బిడ్డ. బరాబరిగా మహారాష్ట్ర, రాజస్థాన్ తీరాల వరకు ఈ ధర్మయుద్ధం తరిమి కొడుతుందనేది కూడా ఈ గోండుగడ్డ నుంచి వెళ్ళి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నారు మిత్రులారా. ఇవాళ మనము చూడొచ్చు, కోయ ప్రాంతంలో ఏఐడబ్ల్యూసీ కానీ, ఆధార్ సొసైటీ కానీ, ఇంకా మిగతా సంఘాలన్నీ కూడా భద్రాచలంలో జెండా ఒకటే, ఏజెండా ఒకటే అనే దానిపైన ధర్మయుద్ధం ఏ విధంగా మనం గోదావరి పర్యాటక ప్రాంతాల్లో విజయవంతం చేసినామో చూసినాం. అక్కడి నుంచి అది తుడుందెబ్బ అయినా, సంక్షేమ పరిషత్ అయినా, సేన అయినా, మిగతా ఇతరత్ర సంఘాలైనా, ఉద్యోగ సంఘాలైనా, అక్కడ గోడ మీద కూర్చున్న నా తమ్ముళ్ళన్నా, బావి మీద కూర్చున్న నా అన్నలైనా, ఇక్కడ కూర్చున్న నా గోండు చెల్లెలైనా, అక్కడున్న మా గోండు దాదైనా, అక్కడ మాకు బువ్వ పెట్టే అవ్వైనా కానీ ఒకటే ఒక డిమాండ్ మిత్రులారా, లంబాడీ ఎస్టీ జాబితా నుంచి బరాబరిగా ఈ యుద్ధంలో తొలగించాల్సిందే ఏకైక డిమాండ్. ఆ డిమాండ్ వైపుగానే ఇవాళ మన ప్రయాణం కొనసాగుతుంది. ఆ డిమాండ్ వైపుగానే మన పోరాటం సాగే క్రమంలో నీ ఆత్మగౌరవ సభలను పెట్టుకోకుండా ఆదివాసుల్ని రెచ్చగొట్టే కార్యక్రమాలు వాళ్ళు మొదలుపెట్టిండ్రు. ఇవాళ ఇక్కడ ఉన్న ఆదివాసులు మేమేం తక్కువ కాదు. గోండ్వానా రాజ్య ఆనవాళ్ళను పుచ్చుకొని ఆ వీరత్వం నుంచి వచ్చిన బిడ్డలు మేమెట్లు ఊకుంటాం? మరే దెబ్బకు దెబ్బ, మాటకు మాట, మంచితనానికి మంచితనం, అదే మా ఆదివాసి సిద్ధాంతం. నువ్వు మాట్లాడితేనే మేము మాట్లాడాల్సి వస్తుంది. ఇవాళ ఈ సభకు వచ్చేటప్పుడు కూడా అరుణ్ కుమార్ ఈ సభకు రావద్దని కొన్ని ఆంక్షలు, గౌరవిస్తాను, పోలీస్ శాఖను గౌరవిస్తాను, ఇంటెలిజెన్స్ గౌరవిస్తాను, కానీ మమ్మల్ని గొంతు నొక్కే ప్రయత్నం చేయకండి. 50 ఏళ్ళుగా మేము గోసపడతాను, బరాబరిగా గౌరవిస్తాం, ఎక్కడ కూడా కించపరిచే మాటలు రానియం. ఇవాళ గొంతు నొక్కే కార్యక్రమాల వల్ల మా జాతికి అన్యాయం జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ మనం ప్రధానంగా మిత్రులారా, ఇవాళ వాళ్ళు ఇసరే సవాల్ ఏంటిది? అన్ని చెప్పిండ్రు సాపుగా, లంబాడీలు ఎస్టీలు కాదని కాన్స్టిట్యూషన్ అన్ని రకాలు వచ్చింది. చివరిగా ఎల్లగొట్టుడే మిగిలింది. ఎల్లగొట్టుడు విషయమే మనం ఇవాళ మాట్లాడదాం, తరిమి కొట్టే విషయమే మనం ఇవాళ మాట్లాడదాం, యుద్ధంలో ఎట్లా గెలుతామో అదే మాట్లాడదాం. ఇవాళ వాళ్ళు అనేది ఏంటంటే కొన్ని రకాల డైలాగులు మనం చూస్తాం. పిరికెడంత మంది లేని వాళ్ళు మమ్మినే బీకుతోలరా బాయ్ అంటారు రవీంద్ర నాయక్.
అంటే ఆయన పిరికెడంత లేనోడు మమ్మిని ఎట్లా పీకుతావంటే చేతులు కట్టుకొని కూర్చుందామా? కూర్చుందామా? ఒకడు అంటాడు కదా, ఆదివాసుల్లో బొచ్చు కూడా పీకలేరు అంటాడు. మరి బొచ్చు కూడా పీకలేమంటే సప్పుడే కూర్చొని ఉందామా? కొమరం భీం అదే నేర్పిండా? ఈ రకంగా రెచ్చగొట్టేదారు. మొన్నటికి మొన్న ఆదిలాబాద్లో ఒక ప్రెస్ మీట్ జరిగింది. అమర్ సింగ్ తిలావత్ తినికి తినికి మాట్లాడతారు. అవురా భాయ్, గోండులు మహారాష్ట్ర నుంచి వలస వచ్చిండ్రు, వాళ్ళు దుర్గావతి వారసులు కదా, వాళ్ళు ఎట్లా ఈ ఆదిలాబాద్లో స్థానికులు అవుతారు? ఓరి నాయన, రాణి దుర్గావతి అమరావతి నది ఒడ్డున ఒక రాజ్యానికి రాణి, మహారాష్ట్ర కాదు మధ్యప్రదేశ్. ఇవాళ ఇక్కడ ఉన్నది ఆదిలాబాద్, ఇక్కడ ఒక రాజ్యం ఉన్నది, నిర్మల్ కోట దగ్గర ఉన్నది, మొన్ననే ప్రభుత్వం శుద్ధి చేసిన ఉట్నూరు కోట దగ్గర ఉన్నది. ఇవన్నిటిని తెలవకుండా ఇవాళ ఇక్కడ నాట ఆదిలాబాద్ గోండులు వలసవాదులాట, గోదావరి పర్యాటక ప్రాంతంలో కోయలాట బస్తర్ నుంచి వలస వచ్చిండ్రట. అంటే ఇష్టం వచ్చినట్టు కారు కూతలు కూస్తా ఉంటే ఆదివాసులను చేతులు కట్టుకొని నిలబడాలనా, చేతులు కట్టుకొని చూడాలనా? ఇవాళ బరాబరిగా సవాలు ఇసురుతున్నాం. ఎవరికి నువ్వు ఇక్కడ పాఠం చెప్పేది? గోండులు అంటే ఎవరు? గోండువానా చరిత్ర ఏంది? ఇవాళ భారతదేశ చరిత్రలో ఆది మానవుడు ఆకులు అలవలు తిని పచ్చి మాంసం తిని కొండ గుహలు బ్రతికే క్రమంలోనే నిప్పును కనుగొన్న ఆదిలాబాద్ గోండుకే నువ్వు ఇవాళ పాఠం చెప్తాడవా? ఈ భారతదేశ వ్యవస్థకి, ఈ ప్రపంచ వ్యవస్థకి చీకటిని చీల్చుకుంటూ ఒక నిప్పును తయారు చేసి ఒక నాగరిక సమాజం వైపు నడిపిన ఆదిలాబాద్ గోండుకే, నిప్పును తయారు చేసిన గోండుకే ఇవాళ నువ్వు పాఠం చెప్తానంటే బిడ్డ, అదే నిప్పుతోని కొలిమి చేసి రా చేసి బరాబరిగా తలగొట్టే ఉద్యమ నిర్మాణం చేసే సత్తా కూడా గోండులకు ఉన్నదనేది గుర్తుపెట్టుకోవాలి. గోండులకు ఉన్నదనేది కూడా గుర్తుపెట్టుకోవాలి మిత్రులారా. ఇవాళ మీకు చరిత్ర ఎక్కడ ఉన్నది? వాళ్ళు ఇంకొక మాట మాట్లాడేది, ఆదిలాబాద్లో గోండులు వలస వచ్చింది సరే, ఆదిలాబాద్ గోండుకు వలస వస్తే నిర్మల్ కోట పైన రామ్జీ గోండు ఎగరేసిన జెండా ఎవరు ఎగరేసిండ్రు? ఆ నిర్మల్ కొండ పైన గోండు కోట కట్టింది ఎవరు? బ్రిటిష్ సామ్రాజ్యంతో నిజాం సామ్రాజ్యంతో సామంతులుగా తల వంచకుంటా నీ కింద నేనేంద్రపై, ఇది నా నేల, ఇది నా భూమి, ఇది నా అడవి, ఇది నా రాజ్యం, బరాబరిగా బరి తెగించి కొట్లాడతాని కొట్లాడి 1000 మంది గోండులు ఉరిదీయబడినా కానీ తన గోండువాన జెండని కింద దింపని రామ్జీ గోండు చరిత్ర గురించి నువ్వు మాట్లాడతావా? అంటే ఆ చరిత్ర ఉన్న వారసులను ఇవాళ నువ్వు మహారాష్ట్ర నుంచి వలస వచ్చినని మాట్లాడతావా? ఇవాళ జోడేఘాట్ కొండల్లో రక్తం చిందుతా అంటే కూడా నిజాం తూట గుండెలో చీల్చినా కానీ రక్తం చిందించినా కానీ జల్ జంగిల్ జమీన్ స్వయం పరిపాలన పోరాటాన్ని నిలిపిన కొమరం భీం వారసులను నువ్వు వలసవాదులని మాట్లాడతానవా?
ఇగో ఇటువంటి మూర్ఖపు చర్యలు వీళ్ళు మాట్లాడినప్పుడు బరాబరిగా మేము సమాధానాలు చెప్పాల్సి వస్తుంది. వాడు మాట్లాడినప్పుడు మనం మాట్లాడాల్సి వస్తుంది. మనం మాట్లాడినప్పుడు దాన్ని గొంతులోకి తాండు మాత్రం ప్రజాస్వామ్యం కాదు. దీన్ని పరిగణలో కూడా ప్రభుత్వం తీసుకోవాల్సిన బాధ్యత ఉన్నదనేది కూడా మనం తెలుసుకోవాల్సి ఉన్నది మిత్రులారా. ఇవాళ అసంఖ్యాకంగా లంబాడీల వలస మీదనే కదా మన పోరాటం, లంబాడి పోరాటం వలస మీదనే కదా. ఇవాళ మన చందు సార్ మాట్లాడినా పాపరావు సార్ మాట్లాడినా కానీ చాలా స్పష్టంగా చెప్పిండ్రు. మొన్నటి వరకు లంబాడీలకి ఒక విధానం ఉండే మిత్రులారా, అక్కడ మనం సక్సెస్ అయినాం, సభ కూడా దాన్ని గౌరవించాలి. 1950కి ముందే మేము నిజాంలో ఎస్టీలం, మేము బ్రిటిష్లో కూడా ఎస్టీలమే అనేది లంబాడీలు వాదించిండ్రు. 1950లో మేము ఎస్టీలం అన్నారు. మన గోండు గూడాలల్లో, కోయ గూడాలల్లో, మన ఆదిమ గూడాలలో ఒకటి ఉంటుంది, గానుగ మొద్దుల నూనె వేసి ఎట్లా ఒత్తి తీద్దామో తెలుసు కదా. ఇప్ప పిండి దంచి, పూసుకు గింజల పిండి దంచి పెట్టి ఒత్తుతే నూనె ఎట్లా వస్తుందో ఇక్కడున్న నేతలంతా కూడా 1950లో కానీ నిజాంలో కానీ బ్రిటిష్లో కానీ ఎక్కడ కూడా మీరు ఎస్టీలు కాదు, 50లో ఎస్టీలు కాదని చిన్న చిన్నగా చిన్న చిన్నగా గానుగా మొదలుపెట్టి ఒత్తుకుంటా ఒత్తుకుంటా వచ్చిన క్రమంలో ఇవాళ లంబాడీలే ఓపెన్గా మేము నిజంగానే నిజాంలో ఎస్టీలు కాదు మాకు అన్యాయం జరిగింది, బ్రిటిష్లో ఎస్టీలు కాదు మాకు అన్యాయం జరిగింది, మేము క్రిమినల్ ట్రైబల్స్ కాబట్టి మమ్మల్ని 76లో ఎస్టీలో కలిపిలనే కాడికి ఇవాళ మనం గుంజుకొని వచ్చినాం. 76లో ఎస్టీలో మమ్మల్ని కలిపిలనే కాడికి గుంజుకొని వచ్చినాం. ఇగో అక్కడ బటన్ ఒత్తుతాను ఇప్పుడు మనం. 1976లో ఆర్టికల్ 342 సవరణ జరగకుండా నువ్వు ఎస్టీ జాబితాలోకి వచ్చినావు కాబట్టి ఆర్టికల్ 325 ప్రకారం ఎటువంటి నిబంధనలు పాటించక నువ్వు ఎస్టీలోకి వచ్చినావు కాబట్టి బరాబరిగా నువ్వు ఎస్టీ కాదనే న్యాయమైన పోరాటాన్ని కొనసాగించేదే ఈ ఉద్యమం మిత్రులారా. దీనిని రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఇవాళ స్పష్టంగా పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం ఉన్నది.
ఇప్పుడే ఈ వేదికకి విచ్చేస్తున్నటువంటి
హక్కులని, రిజర్వేషన్లని పూర్తిగా దోచుకుంటున్నారనే దానిపైన ఇవాళ మనము స్పష్టంగా పోరాటం చేయడం జరుగుతుంది మిత్రులారా. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా మేము విన్నవిస్తున్నాం. 2017లో వచ్చిన మా పోరాటం హింసాత్మక పోరాటం, 2025లో వచ్చిన పోరాటం శాంతియుత పోరాటం. మాకు హింసాత్మక పోరాటం చేయడం తెలుసు, శాంతియుత పోరాటం చేయడం తెలుసు అని నిరూపించేదే ఈ యొక్క సభ. మేము శాంతియుత పోరాటం చేయగలుగుతాం, మాకు సహనం ఓపిక ఉన్నదని నిరూపించిన సభే భద్రాచలం సభ. కానీ బరాబరిగా శాంతియుత పోరాటం చేయగలుగుతాం, బరాబరిగా ధర్మయుత పోరాటం చేయగలుగుతాం, బరాబరిగా
అరుణ్ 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 ఒక నిమిషం.
కమిటీ
కొంచెం ధర్మ యుద్ధం అనేది పక్కకు పెడితే అధర్మ యుద్ధంలో తరిమి కొట్టే పోరాటాలు కూడా చేయగలుగుతాం. కాబట్టి దయచేసి మా యొక్క సహనానికి, మా యొక్క పోరాట వారసత్వానికి, మా యొక్క ఆవేదనకి దయచేసి ఒక పరిష్కార మార్గం ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం చూపెట్టవలసిన అవసరం ఉన్నది. ఇవాళ లంబాడీలు చాలా తెలివిగా మన యొక్క చరిత్రను పక్కదో పట్టించే విధంగా కూడా వాళ్ళ మాటలు వస్తున్నాయి. ఇవాళ సీతారాం నాయక్ ప్రొఫెసర్ మాట్లాడితే ఏమంటాడంటే, తెలంగాణ సింపతి కోసం, దేశంలో సింపతి కోసం ఇవాళ ఎర్రకోట అనే గొప్ప కోటని ఇవాళ ఈ భారతదేశానికి మేము అందించినాం. భారతదేశంలో గొప్ప ఆర్కిటెక్చర్ సీఎం లఖీసా బంజారా అనే వ్యక్తి ఇవాళ ఎర్రకోటను కట్టించిండు. భారతదేశంలో ఏ కట్టడమైనా, రాష్ట్రపతి భవన్ అయినా, ఇంకో తాజ్మహల్ అయినా, ఇంకో కట్టడమైనా కానీ మేమే కట్టినాం. ఈ దేశానికి వలస వచ్చిన గోండులే ఇవాళ మా మీద బురద చల్లుతానని మొసలి కన్నీరు కారుస్తాడు ప్రొఫెసర్ సీతారాం నాయక్. మొసలి కన్నీరు కన్నీరు అవుతుందా? మొసలి కన్నీరు నిజమైన కన్నీరు అవుతుందా? ఇవాళ ఎర్రకోటను కట్టిన లఖీసా బంజారా, లఖీసా బంజారా లేడు, నీ నాయకులు లేరు, నీ రాతోళ్ళు లేరు. మీరంతా వచ్చింది ఆఫ్ఘనిస్తాన్లోని గోర్ అనే ప్రాంతం నుంచి వెళ్ళి మొఘల్స్తో నువ్వు ఢిల్లీకి వచ్చి అక్కడ ఊడిగం చేసుకుంటా అక్కడ నుంచి ఇవాళ దక్షిణ భారతదేశం వచ్చే క్రమంలో అక్కడ ఛత్రపతి శివాజీ లాంటి ద్రవిడ సామ్రాజ్యం, మరాఠా సామ్రాజ్యాలు ఓడించే దాంట్లో కీలక పాత్ర పోషించి ఇక్కడ నిజాంకు దగ్గరుండి చరిత్రలో ఎక్కడైనా కానీ రాజుపక్షా నుండి ఇవాళ నువ్వు ప్రయాణం చేసిన చరిత్ర అనేది ఇవాళ నువ్వు ఢిల్లీ ఎర్రకోట కట్టినావంటే ఇక్కడ ఎవరు చేతులు కట్టుకోలేరు. ఢిల్లీ ఎర్రకోటను కట్టింది గోండు రాజులు. ఢిల్లీ ఎర్రకోటను కట్టింది గోండు రాజులు. గోండు రాజులు. అది ఎర్రని మట్టి అంటే దేవుళ్ళని తీసుకొచ్చేటప్పుడు నెత్తి మీద మనం ఎర్రటి గుడ్డ కట్టుకుంటాం, అది పవిత్రమైన కోట. ఎర్ర కోట అంటే పవిత్రమైన కోట, ఎర్ర కొత్త మన భాషలో. అంటే ఇటువంటి చరిత్రను కూడా ఇవాళ మ్యానిపులేట్ చేసి ఇవాళ మనని మొత్తంగా కూడా ఈ లంబాడీలు పక్కదోవ పట్టించి ఇవాళ ఈ రకంగా మనని పక్కదోవ పట్టించే కార్యక్రమాలు ఈ ఉద్యమంలో కొనసాగుతున్నాయి. కొంతమంది మేధావులు, గాలి వినోద్ కుమార్ లాంటి మేధావులు ఇవాళ తెలంగాణ మైదాన ప్రాంత సమాజాన్ని కూడా మేము ఒకటి అడుగుతాము చాలా స్పష్టంగా. వాళ్ళు ఏమంటారంటే ఇది తెగల మధ్యలో సమస్యగా చూస్తారు, తెగలు తెగలు కొట్టుకుంటానని చూస్తారు. ఇవాళ తెలంగాణ ఉద్యమంలో ఆంధ్రాలు తెలంగాణకు వలస వచ్చి ఇవాళ నీళ్లు దోసుకున్నారు, నియామకాలు దోసుకున్నారు, ఇక్కడ ఉన్న భూములు దోసుకున్నారు, అధికారాలు దోసుకున్నారని నువ్వు ఆంధ్ర తీరం దాటేదాకా కొట్లాడినావు కదా. ఇవాళ మన తెలంగాణలో తెలంగాణ జేఏసీలు ఏమైనాయి, తెలంగాణ మేధావులు ఏమైండ్రు, తెలంగాణ ప్రొఫెసర్లు ఏమైండ్రు, ఇంటలెక్చువల్స్ ఏమైండ్రు? మహారాష్ట్ర నుంచి వచ్చిన లంబాడీలు వలస కాదా?
రాజస్థాన్ నుంచి వెళ్ళి వలస వచ్చిన లంబాడీలది వలస కాదా? ఛత్తీస్గఢ్ నుంచి వెళ్ళి వలస వచ్చిన లంబాడీలది వలస కాదా? కర్ణాటక నుంచి వెళ్ళి వలస వచ్చిన లంబాడీలది వలస కాదా? ఒకవేళ మరి మా ఆదివాసుల భూభాగాన్ని తెలంగాణ భూభాగం ఏమైనా సపరేట్ ఉన్నదా? అంతా కలిపే ఉన్నది కదా. అంతా కలిపే ఉన్నప్పుడు ఈ ప్రాంతంలోకి లంబాడీల వలస వస్తే నీ తెలంగాణ రాష్ట్రంలోకి వలస వచ్చినట్టు కాదా? నీ తెలంగాణ రాష్ట్రంలో వలస వచ్చినప్పుడు ఈ తెలంగాణ వలస పైన మాట్లాడాల్సిన బాధ్యత ఈ తెలంగాణ సమాజంలోని 4 కోట్ల మంది పైన లేదా అనేది ఇవాళ ఈ సభ ప్రశ్నిస్తుంది మిత్రులారా. ఇవాళ మొత్తం తెలంగాణలో అన్ని కోటలు కొట్టిన లంబాడీలు. తెలంగాణలో మేము అనుకున్న ప్రకారం 76లో 1,32,000 జనాభా. ఇవాళ వాళ్ళ జనాభా 60 ఎమ్మెల్యే స్థానాల్ని తలకిందులు చేస్తామని వారే చెప్తారు కదా. ఈ సభ చెప్తలేదు, మా నాయకులు చెప్తలేరు. తెలంగాణలో 60 ఎమ్మెల్యే స్థానాల్ని మేము తలకిందులు చేయగలుగుతాం. బిడ్డ, మా జోలికొస్తే మీరు తట్టుకోలేరు. గోండులైనా కోయలైనా ఆదివాసులు మా దగ్గర అడుక్కోవాల్సిందే అని మాట్లాడతారు. అంటే తెలంగాణ ముఖ్యమంత్రి పీఠానికి కావాల్సింది కేవలం 65 సీట్లే. అంటే తెలంగాణలో తెలంగాణ రాజకీయాలను శాసించేంత స్థాయి లంబాడీలకు వచ్చిందంటే ఇది వలస కాదా అనేది ఇవాళ మీరు తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఆ వలస పైన మీరు మాట్లాడవలసిన అవసరం ఉన్నది. ఆ వలసను మీరు తరిమి కొట్టాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ గాలి వినోద్ లాంటి వాళ్ళు గాలి మాటలు మాట్లాడతారు. ఆయన న్యాయశాస్త్రంలో ఒక ప్రొఫెసర్ ఉస్మానియా యూనివర్సిటీలో. అయినా కూడా ఇవాళ బస్తర్ నుంచి కోయలు వలస వచ్చిండ్రు అంటారు, ఆదివాసులు వలస వచ్చిండ్రు అంటారు, లంబాడీలకి సపోర్ట్గా మాట్లాడే పరిస్థితులు ఉన్నవి. కాబట్టి తెలంగాణ మైదాన ప్రాంత సమాజం కూడా ఇవాళ ఖచ్చితంగా కూడా ఈ ఉద్యమంలో భాగస్వామి అయి లంబాడీల తొలగింపు వైపుగా మనము పోవలసిన అవసరం ఉన్నది.
బాయిక్ దాదలిర్ సమ్దిర్కున్.
మొన్న నల్లమల్లో కూడా మనం ఒక సభ పెట్టినాం, లంబాడీలు ఎస్టీలు కాదనే దాని మీద. నల్లమల్ల అడవిలో సభ పెట్టినప్పుడు నల్లమల్ల చెంచులు ఇవాళ తొమ్మిది రకాల ఆదిమ తెగల్ని మనం అనుకున్నాం. అందులో ప్రిమిటివ్ లక్షణాలు కలిగిన ఇవాళ ఆందు కానీ, కొలాం కానీ, చెంచు కానీ, మన్నెవార్లు కానీ, కొలావార్లు కానీ కొన్ని రకాల తెగలు ఇవాళ కనీస రక్తహీనత లేక ఇవాళ మరణాల పాలయ్యే పరిస్థితి ఉన్నది. నల్లమలలో 30 సంవత్సరాల కంటే ఎక్కువ వారి యొక్క జీవన పరిణామం లేని పరిస్థితి ఉన్నది. ఒక పక్క ఆదిమ తెగలు సంపూర్ణంగా నష్టపోతా ఉంటే ఇక్కడ లంబాడీలు మాత్రం రిజర్వేషన్లను ఎక్కడికక్కడ ఎంజాయ్ చేసుకుంటూ ఇవాళ గోసపెట్టే పరిస్థితి ఉన్నది. ఒకటి కాదు, రెండు కాదు, ఇవాళ 50 సంవత్సరాలుగా ఈ లంబాడీల దోపిడీ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది. 50 సంవత్సరాలుగా మమ్మల్ని గోస పెడతారు కాబట్టి ఈ యొక్క పోరాటం కొనసాగుతోంది. దీంట్లో రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ ఒక పరిష్కార మార్గం వైపు